అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. అయితే ఈరోజు మనం assembly సమావేశాలు telanganaలో ఏదైతే జరుగుతున్నాయో వాటిని చూస్తే వీటి కింద జబర్దస్త్ లాంటి కామెడీ షో కూడా పనికిరాదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మాదిరి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. అసలు పబ్లిక్ ఇష్యూస్ మొత్తం పక్కకు పెట్టి ktr పైన revanth reddy, revanth reddy పైన ktr, లేకుంటే కోమటిరెడ్డి, లేకుంటే సీతక్క, లేకుంటే సబితమ్మ, అంటే ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు తప్ప పబ్లిక్ ఇష్యూస్ పైన ఏ ఒక్కరు కూడా అటు పాలకపక్షం ఇటు ప్రతిపక్షానికి ఏ ఒక్కరు కూడా చిత్తశుద్ధి లేదని క్లియర్గా అర్థమవుతుంది. ఈ సాంప్రదాయం, ఈ సంస్కృతి గతంలో ఆంధ్రాలో ఉంటుండే. మరి కూటమి ఏకదాటిగా సీట్లు రావట్టా, లేదా జగన్ పార్టీకి అక్కడ సంఖ్యాబలం లేకపోవట్టా? చాలా డిసిప్లిన్గా, చాలా కామ్గా అక్కడ సభ సాగుతుంది. మంచి పేరున్న telangana శాసనసభ్యులకు మాత్రం ఈరోజు ఫైట్ చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇంత రాజకీయ కక్షలు? ఎందుకు ఇంత వ్యక్తిగత కక్షలు? పబ్లిక్ ఇష్యూస్ను ఎందుకు డివేట్ అవుతున్నారు పబ్లిక్ ఇష్యూస్ నుండి? ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఫుల్లా అని ఇలా చూపించడం ఏంది? అటుపక్క ktr గారు ఒక ముఖ్యమంత్రిని అంటే సభానాయకుడిని ఏకవచనం అని రేవంత్ అని పేరు పెట్టి పిలవడం ఏంది? అంటే ఒక్కరికైనా చిత్తశుద్ధి ఉందా? అసలు సభ పట్ల రెస్పెక్ట్ ఉందా? ఈ సభలో ఎవరైనా దానికి న్యాయం చేస్తున్నారంటే అది స్పీకర్ గారే. అంటే ఎటువంటి పార్షాలిటీ చూపించకుండా పాపం ఆయన ఒక్కడు ఆయన పనిని చక్కగా నిర్వర్తిస్తున్నారని చెప్పొచ్చు. ఇంకా brs ఎమ్మెల్యేలు కూడా అయితే గతంలో revanth reddy గారు ఏమన్నారంటే, kcr ఇంటిపైన వాలిన కాకి కూడా నా ఇంటికి వస్తే చంపేస్తాడు, కాల్ చేస్తాడు, మరి ఎందుకు చేర్చుకున్నారని sabitha అడిగింది. దానికి revanth reddy గారు ఏదో ఉందా కూడా చెప్పొచ్చు. అయితే ఆయన ముఖ్యమంత్రి అనే విషయాన్ని ఫస్ట్ ఆయన గుర్తు చేసుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంకా ఆయన నమ్మలేకపోతున్నాడు, కానీ 8 నెలలు అవుతుంది సార్ మీరే సీఎం. అయితే ఇక్కడ మనకు ఒక ట్రెడిషన్ ఉంది, ఒక సాంప్రదాయం ఉంది. మహిళలను అగౌరవపరచడం తప్పు. ఆమె మొహం ఎట్లా పెట్టుకుని వచ్చింది, ఆమె మీ వెనుక ఉంటే మీరు బస్టు పట్టిపోతారు, నీ బతుకు బస్ స్టాండ్ ktr అని ఒక మహిళ పట్ల, అది కూడా అంటే చెప్పొచ్చో చెప్పొద్దు ఒక వివరాలను పట్టుకుని అలా అనడం నిండు సభల, ఇది మీ విజ్ఞతగా వదిలేయాలి. ఇంకా దీన్ని ఇప్పుడు brs వాళ్ళు ఇంకా రాజకీయం చేస్తారు. ఇవి వీళ్ళకి ఏదో ఒకటి దొరకాలి కదా. అటుపక్క మీరు అనుకున్న నీళ్ళు, నిధులు, నియామకాలు మీరు చేయలేదు గత 10 ఏళ్ళలో. వీళ్ళు వచ్చిన ఇమీడియట్గా జాబులు, ఇంటింటికి జాబు 2 లక్షల జాబులు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ ఇంతవరకు చేయలేదు. ఎంతసేపు ఉన్నా వారిపైన వీరు, వీరిపైన వారు, అంటే ఒక కక్ష సాధింపు మాటలే తప్ప assembly ఎందుకు చూడాలి అసలు? మేమేదో జ్ఞానం వస్తాను చూస్తే అరే మేమేనా కదా బయట తిరిగేటోళ్ళం, వీళ్ళు ఇంకా చిల్లరగా మాట్లాడుతున్నారని మాకే అనిపిస్తుంది. దయచేసి మీ వ్యక్తిగత సమస్యల పైన, మీ వ్యక్తిగత ఏదైతే ఉన్నాయో పాత పాత కాంట్రవర్సీని పక్కకు పెట్టి యావత్ telangana ప్రజానికాన్ని కళ్ళ కొత్తులేసుకొని చూస్తున్నారు. మీరేం చెప్తారు, ఏం సమస్యలు పరిష్కారం చేస్తారు అని. అదేవిధంగా పెద్దలు గతంలో 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వారు కూడా మీరు పాలక పక్షంలోనే ఉంటేనే వస్తారు assemblyకి, ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరు అనుభవజ్ఞులు కాబట్టి మీరు రావాలి, మీ సలహాలు ఇవ్వాలి. మేము పాలకపక్షం ఉంటే వస్తా, ప్రతిపక్షంలో ఉంటే రానంటే అది కుదరదు కదా.
ఒక సిస్టంలో ఉండి కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు సార్. ఏదేమైనా కూడా దయచేసి అందరూ ఈ 5 సంవత్సరాలు అయితే ప్రజల పక్షాన కొట్లాడండి సార్. Thank you.